నమస్తే సార్ నా పేరు అక్కిరెడ్డి శ్రావణి అండి నేను అక్కిరెడ్డి వెంకట నాగేశ్వరరావు భార్యనండి మాకు టూ థౌజండ్ నైన్టీన్లో మ్యారేజ్ అయ్యింది అయిన టూ మంత్స్ ఉన్నారండి ఆయన నాతో ఆ తర్వాత నుంచి ఇంకా ప్రెగ్నెంట్ అని తెలిసిందండి ఇంక ప్రెగ్నెంట్ అని తెలిసిన కాడి నుంచి నాతో మా ఇంటికి రావడం మానేశాడండి ఇలా అని మా మామగారికి ఫోన్ చేస్తే ఏ ఇప్పుడు వచ్చి నీ దగ్గర పడుకోకపోతే నా కొడుకు నీకు నిద్ర పట్టట్లేదు అని అడిగాడండి అలా పెద్దలో ఇలా మళ్ళీ తొమ్మిది మొన్న డెలివరీ టైంలో మళ్ళీ ఇన్ఫామ్ చేసామండి వాళ్ళకి ఇలా డెలివరీని అయితే అమావాస్య బాగలేదు అని మోతం పెట్టారండి అప్పటి వరకు వాళ్ళు మాట్లాడకపోయినా ఆ రోజు చేసి నాకు అమావాస్య వెళ్ళొద్దు అన్నారండి అక్కడ నాకు సీరియస్ కేసు నాకు ఇచ్చిన డేటు కన్నా వన్ మంత్ దాటిపోయిందని డాక్టర్ గారు నన్ను తిట్టేవారు వచ్చి జాయిన్ అయిపోవాలమ్మా నువ్వు అనేసి ఆయన అయినప్పటికీ ఆయన అమావాస్య రోజు వద్దు అనేసి నాకు మగపిల్లవాడే కావాల ఆడపిల్ల వద్దు అనేవాడు అండి మళ్ళీ ఉగాది రోజులు మొత్తం పెట్టాడండి ఆవిడ సీరియస్ కేసు అని ఏడు గంటలకే వచ్చామన్నారు నన్ను ఈయన పదిన్నరకు మోతం పెట్టాడండి అండి పదిన్నరకి వెళ్తే నన్ను డాక్టర్ గారు తిట్టారు ఏటమ్మా ఇలాంటి కేసు నువ్వు ఇలా ఎందుకు చేసావు నీ ప్రా నీ బెడ్డు మీద నీకు తీపిలేదా అని నన్ను అన్ని తిట్టారండి తిట్టే అన్ని కేసులు వచ్చేసి నాకే సిజన్ చేశారు మళ్ళీ ఇంటికి వెళ్ళేటవాడు వాళ్ళకి ఫోన్ చేస్తే నావమే ఈరోజు రావద్దు అనేసి అన్నారండి కానీ వాళ్ళ రూల్ ప్రకారం మా హాస్పిటల్లో ఉండడు నైన్ డేస్ అయిపోయింది మీరు వెళ్ళిపోవాలా ఖాళీ చేసామని వాళ్ళకి బయటకి బయటికి పంపించేశారండి పంపించిన తర్వాత ఇలా మళ్ళీ మాకు చేయలేదు చేయలేదని మళ్ళీ రావడం అనేసాడండి ఆయన రావడం మానేస్తే మళ్ళీ పెద్దల్లో పెడితే పెద్దల్లో పెట్టి తీసుకెళ్లారండి నన్ను మా దా మా బాబుకి పదకొండో నెల వచ్చే వరకు మళ్ళీ అక్కడ ఉన్నాడు ఆయన కనిపించలేదు పదకొండు మంత్ వచ్చిన తర్వాత ఇలా పెద్దల్లో పెడితే తీసుకెళ్ళాడండి తీసుకెళ్ళిన తర్వాత బాబు కానీ నాకు కానీ పాలు కానీ ఏమి ఇచ్చేవా తెచ్చి పెట్టేవాడు కాదు అయినా మా అమ్మాయితో నూట్ కాల్స్ అవి చేసుకుంటూ ఇబ్బంది పెట్టేవాడు అండి అన్నీ ఏదైనా ఫ్రెండ్ స్టేటస్ పెడితే నీ బాబా లా ఉంది ఈరోజున పార్టీ ఇవ్వాలా అనేవాడు నైట్ పదకొండు రెండు గంటలకు ఆ టైంలో వచ్చి ఎంతమంది వచ్చారు వాళ్ళు చేసింది బాగుందా సొమ్ నేను చేసింది బాగుందా అని మాట్లాడేవాడు అండి అతనికి ఒక అమ్మాయితో సంబంధం ఉందండి ఆ అమ్మాయి దిశతో సంబంధం ఉందని నేను అడిగితే మా మామగారు ఉంది తలుపులు మొత్తం మూసేసి నన్ను లోపల పెట్టి ఉంది నువ్వు ముండా రెండా ఇంకోసారి గొడవ ఆడితే ఆరం పెడతాను నిన్ను అని అన్నారండి అని నన్ను ముగ్గురు కలిపి కొట్టారండి కొట్టినరోజుని బయటకు వచ్చేదింటే మా గారు నన్ను కాళ్ళు పెట్టుకున్న ఆఫ్ చేసారు ఆఫ్ చేసేస్తే ఊళ్ళో అందరూ వచ్చి తప్ప అలా వెళ్ళకూడదు ఏదో నచ్చటప్పు మళ్ళీ పెట్టారండి నన్ను మళ్ళీ పెట్టిన తర్వాత మళ్ళీ మళ్ళీ పంపించారండి పూనలాగి మళ్ళీ పెద్దల్లో పెట్టి పంపించారు ఆడకాలు వేరే కాపురం వేరే కాపురం పెట్టారండి వేరే కాపురం పెట్టి వాళ్ళందరికాలు నాకు ఏం పెట్టలేదు బాబుకి నాకు ఏమి మళ్ళీ పెట్టడం మేనేజ్ ఇంటికి వెళ్తే నాకు కుటుంబం పోద్ది ఏదో ఒకలా ఇక్కడే పెట్టకపోయినా ఉందో అని ఉంటే అతను పెట్టేవాడు కాదు మా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఏమి తెచ్చిపోవద్దు అనేవాడు అలా అయిపోయింది వాళ్ళ అమ్మ నాన్నే వాళ్ళ చెల్లెలు ఇంటికి పంపించేసి పది రోజులు నన్ను ఇంట్లో పెట్టి దొలిపేసాడు అండి లేకుండా కరెంట్ అది ఆఫ్ చేసేయడం చెడ్డి పిల్లోడితో ఇదేమీ నేను అమ్మాయిలకి చెప్పలేదండి నా కుటుంబం పెద్దది వాళ్ళు పొరుగు పోకూడదు అలా నేను నిన్న రోడ్డు అది భరించుకుంటూ వచ్చానండి ఈ రోజు కూడా నన్ను పోలీస్ కేసు ఇచ్చానండి ఆయన తీసుకున్నారు నా ఏం చేస్తానని అన్నారు అండి ఇప్పుడు కూడా నేను మా అమ్మలు ఇంట్లో ఉంటే మా అన్నికి ఇబ్బంది వాళ్ళకి ఇబ్బంది স্নকাকা ইয ক্ন্ন য্ন য্ন বৃন চ্নক�ন সক্নক�ন প্নব্ন ময়ি ক্ন্ য্সচ�ার সক্ন ওপ্ন ক্ন য্ন সকন মার ক্ন ত্ন ক়েন দ্ন సార్ నమస్తే సార్ నా పేరు ఉదయండి ఈ కూడా మా చిల్లర విశ్వనాథ్ రావు నేను అక్కినడ్డి వెంకటేశ్వర అబ్బాయికి టూ థౌసండ్ నైన్టీన్ మే ట్వంటీ ఫైవ్ నా ఇచ్చి మ్యారేజ్ చేసాండి మే ట్వంటీ ఫైవ్ మ్యారేజ్ చేసిన తర్వాత ఒక ఆరు నెలలు తను బాగానే మూడు నెలల వరకు బాగానే ఉన్నాడండి తను ఫ్రెండ్స్ తెలిసిన తర్వాత అమ్మాయి మా ఇంటికి రావడం మానేశాడు సార్ రావడం మానేసి ఎందుకు రావడం అనేసి అంటే అలా మా అయ్యగారు వచ్చి ఈ ఈ అమ్మాయిని అబ్బాయి వస్తాను కానీ మీ అమ్మాయి మీ కాడ పెంచుకోగలరా అమ్మాయి కూడెట్టుకోలేరా మీ ఇంటికాడ దా ఇంట్లో దాని బతులు ఉన్న ఇవి ఉన్నాయి స్మెల్ మా వాడిపై పడతారు లేదు అందుకని చెప్పి చెప్పారు సార్ తర్వాత అప్పటి నుంచి మళ్ళీ పెద్దల్లో పెట్టిన తర్వాత మళ్ళీ డెలివరీ టైంలో కరెక్ట్గా హాస్పిటల్కి వచ్చారు సార్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఒక పది రోజులు అమ్మాయి సర్జరీని పోస్పాన్ చేశారు సార్ మా అమావాస్య మంచి రోజు పోవాలేదని ముహూర్తం ఒకే రోజు ముర్తం పెట్టారు సార్ ఒకటి రోజు ముహూర్తం పెట్టి మార్చ్ ట్వంటీ ఫైవ్ మార్చ్ ట్వంటీ ఫైవ్ టూ థౌసండ్ ట్వంటీ సార్ పది మార్నింగ్ మేడం వచ్చి సెవెన్ కెలో సర్జరీ చేయమంటే అది లాస్ట్ రోజు అని చెప్పిన మా టెన్ థర్టీ వరకు ముహూర్తంగా పెట్టి బయటికి తగలి లేదు సార్ తనని ఇంట్లోకి వచ్చి అమ్మాయికి మీ అయినా చెప్తారనేసి అంటే మా మామగారు గట్టిగా చెప్తారనేసి అంటే అమ్మాయికి ఎక్కడ తెలుస్తుంది బీపీ కట్టడం స్పాట్ రెడ్ అయిపోద్ది అనేసి మేము భయపడేయగలం సార్ ఈ విషయం అమ్మాయి బేబీ తల్లి కూడా సీరియస్ అనేసి మా బావగారికి నాకు తప్ప ముందు ఎవరికి తెలియదు సార్ ముందు రోజు అయినా సరే ఆయన అసలు చిన్న విషయం కూడా కనకరించకుండా వెళ్ళారు సార్ తర్వాత అమ్మ వచ్చి ఒక ఒక్కరోజే ఉన్నారు సార్ హాస్పిటల్ టైంలో తర్వాత డిశ్చార్జ్ టైంలో కూడా శ్రీరామనవమి అని చెప్పేసి తనని డిశ్చార్జ్ ఇంటికి తీసి రాకూడదనేసి చెప్పి వెళ్ళిపోయారు సార్ మేము అది గవర్నమెంట్ హాస్పిటల్ వల్ల సేమ్ అలా ప్రొసీజర్ ప్రకారం వాళ్ళని డిశ్చార్జ్ ఇచ్చారు సార్ శ్రీరామనవం రోజు మేము ఎందుకు తీసి మీరు ఎందుకు తీసుకొచ్చారని అప్పటి నుంచి మళ్ళీ మాట్లాడడం అనేసి పదకొండో నెలల వరకు అమ్మాయి అబ్బాయి ముఖం కానీ మేము మేము ఎలా ఉంటాం కానీ ఎప్పుడు చూడలేదు సార్ మా మమ్మల్ని పట్టించుకుంటే కదా సార్ మళ్ళీ పెద్దలు అదులు పెట్టి పదకొండు నెలలో మేము సారీ సీరియ అన్ని పెట్టి బేబీని మా పాపను అక్కడ దేపెట్టాము సార్ దేపెట్టిన తర్వాత ఇది సార్లు సీట్లను ఉంచుకుని ఒక వారం పది రోజుల నుంచి అమ్మాయికి ఆచర్ పెట్టి పిల్లకి పాలు కానీ పిల్లడికి కనీసం నీళ్లు కూడా ఏం లేకుండా చేసి చాలా ఇబ్బంది పెట్టి మా మా ఇంటికి పంపించారు సార్ ఈ బాధలన్నీ పడక సరే కొద్దిగా పెద్దల అన్ని సెట్ అవుతాయి కదా పిల్లల చిన్నపిల్లల తల్లిగా ఉంది కదా ఇవన్నీ కొద్దిగా పెద్ద సెట్ అయిన తర్వాత మా తన ఇంటికే ఇబ్బంది పెడతామని మా ఇంటికి కూడా ఉంచుకున్నాం సార్ మళ్ళీ పెద్దలను అందరినీ పెట్టిన తర్వాత మళ్ళీ ఒక ఆరు నెలలు పోయిన తర్వాత మళ్ళీ దేవెటం సార్ పెద్దలో పెట్టి పెద్దలో పెట్టి దేవెట్టిన తర్వాత అమ్మాయిని ఇంట్లో పెట్టి వాళ్ళ అమ్మ పేరెంట్స్ అది వాళ్ళు చెల్లాలంటే పంపించి అమ్మాయిని మానసికంగా మెంటల్ అరెస్ట్మెంట్స్ తలుపులు అక్కడ చేసి అడిస్తూ వచ్చినట్టు ఫోన్ చేసి నీకు వేరే వాళ్ళు ఎవరితో అని ఎఫర్ ఉంటే వచ్చి ఆ రూమ్లో ఎవరు లేరు కదా ఏసీ చేసుకుని ఆన్ చేసుకుని ఎంజాయ్ చేయి ఇక్కడ అనేసి మానసిక అరెస్ట్మెంట్ చేసి ఇది సార్ అరెస్ట్మెంట్ చేసిన తర్వాత అంతకీ కూడా ఈ అమ్మాయి ఏ విధంగా మానసిక అరెస్ట్మెంట్ మానసికంగా స్ట్రాంగ్గా ఉండి ఏ విధంగా చేసుకుపోయే వాళ్ళ వాళ్ళ నాన్న వాళ్ళ చెల్లి వాళ్ళ బావగారు రోజు వచ్చి ఈ పై మటాడమ్మడం చేయబోయారు సార్ మిడ్ నైట్ పన్నెండు గంటలకి మిడ్ నైట్ పన్నెండు గంటలకి వచ్చి మటడం చేయబోతే ఆ అమ్మాయి దారి తిక్కుతాది అలాగా పారిపోయి ఆ రోజు పోలీస్ స్టేషన్కి వచ్చింది సార్ పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత పెద్దలు మేము మాట్లాడి సెటిల్ చేద్దామమ్మా పోలీస్ కేసు వరకు గట్రా ఎందుకు ఎందుకు కాపురాలు సాంప్రదమైన కుటుంబంలో ఎలాంటివి పెట్టుకుని పోలీస్ కేసులు సరికాదు అనేసి తీసుకెళ్లారు సార్ తీసుకెళ్లిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా టూ థౌసండ్ ట్వంటీ త్రీలో ట్వంటీ త్రీలో జరిగింది సార్ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వచ్చే ట్వంటీ టూలో జరిగింది సార్ సారీ సార్ ట్వంటీ థౌసండ్ ట్వంటీ వన్లో జరిగింది సార్ ఇప్పుడు ఇప్పుడు వరకు కూడా అబ్బాయి మా ఎంతమంది పెద్ద మనుషుల్లో పెట్టినా కానీ ఎవరు పెట్టినా కానీ పిల్ల పిల్లలు పిలిస్తే తప్ప రా మేము రావడం సార్ ఆ టైంకి ఆయన రాబ ఏదో సాగు చెప్పి ఆసుకపోవడం సార్ ఇలా రెండు మూడు సంవత్సరాలు కాలయాపన చేస్తారు సార్ ఇప్పుడు ఇప్పటికీ అంతకీ రావట్లేదు అనేసి మా పిల్లల్ని మీ అంటికి దేవడదనేసి మొన్న డిసై డిసైడ్ అయ్యి దేపెడితే వాళ్ళ మా మేనల్ని తీసుకుని నేను ముందు వెళ్ళాను సార్ తర్వాత మా అన్నీ తీసుకుని తర్వాత మా చెల్లిని తీసుకుని వస్తే నన్ను ఇంట్లో పెట్టి తొలిపేయడానికి సిద్ధంగా డైలీ నన్ను మా మేనల్ని ఇంట్లో పెట్టి తొలిపేసే తొలిపేస్తారనే నేను తాళాలు తీసుకున్నాను సార్ ఈ లోపు బయటకు వచ్చేసి గీటు తాళం వేసి మీ ఇంట్లో సామాను బట్టుకు వెళ్ళిపోయి నగలు పట్టుకు వెళ్ళిపోయి అవి బట్టుకెళ్ళిపోయాం అనేసి మా మీద రెస్ వస్తే పాటు మామూలుగా బంగారం అది నగలు చోరీ చేస్తారని చోరీ కేసు కూడా పెట్టడానికి సిద్ధమయ్యారు సార్ మా మీద చోరీ కేసు అది పెట్టారు సార్ మేము మీద పెట్టిన పెట్టిన తర్వాత మేము ఎలా ఎస్ఐ గారికి వెళ్ళి ఎలా కంప్లీట్ చేసి అసలు మాది మేము పెట్టవలసిన టీసా పెట్టారు సార్ అంటే పోలీస్ వ్యవస్థ కూడా మాకు న్యాయం చేసి పెడతానని చెప్పారు సార్ ఇప్పుడు అబ్బాయికి ఇవ్వాల్సిన కట్నంగా కానుకలు కానీ అవన్నీ కన్నా మేము పెళ్లి పెళ్లి టైం సమయంలో ఇచ్చాం సార్ తన తన గా కూడా మేము సారీ సీట్లు పరంగా ఒక ఐదు ఆరు లక్షల వరకు ఇచ్చి ఉన్నాం సార్ ఇంకా అమ్మాయి అమ్మాయిని ఇంకా ఎడిషన్లుగా పది లక్షలుద్దామని డిమాండ్ చేసి వాళ్ళ అత్తగారు మామగారు వాళ్ళ చాలాసార్లు ఆ ఊళ్ళకి కూడా ఇప్పుడు కుర్రాడు ఏ వయసు పెరిగాడు సార్ ఐదు సంవత్సరాలు అవుతుంది తనకి తండ్రి అవ్వడంటే చెప్పుకునే శ్వేత కూడా మాకు లేకుండా చేశాడు సార్ మా బావ మా బావగారు ఎన్టీవీ రిపోర్టర్ కింద చేస్తారు సార్ తన ఎన్టీవీ రిపోర్ట్ చేస్తారన్న గర్వంతో మమ్మల్ని ఈ విధంగా అని చేస్తున్నారు సార్ కాబట్టి ఎన్టీవీ కూడా దీన్ని దృష్టిలో తీసుకుని మా మా చెల్లి కాపురానికి కొద్దిగా చక్కగా చక్కబెడతాదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్